కెనడా దేశంలో మంచు అంటే మంచు అంటే ఎవరైతే కాశ్మీర్ పోయినారో ఇంగ్లాండ్ వాళ్ళకి తెలుసు మంచు అంటే ఏంటిదని మంచు అంటే వర్షంలాగా ఐస్ పడుతుంది కింద కాల్ జారుతుంది దానికైనా వేరే షూ మామూలు షూ వేసుకోవడానికి వీలు అంటే జారి పడిపోతాం బక్సింగ్ జారి పడిపోయి చెయ్యికి ఇట్లా బయటకు వచ్చింది ఎమక హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ అన్నాడు ఆపరేషన్ చెయ్యాలా బక్సింగ్ గారు అన్నాడు ఈరోజు నేను వాక్యం చెప్పాల డాక్టర్ అన్నాడు నీ చెయ్యి నీ ఇష్టం బక్సింగ్ గారు అన్నారు మూడు రోజులు బక్సింగ్ గారు ఉపాస ప్లాన్ చేసుకున్నాడు ఎవరు తెలియదు రాత్రి ప్లాన్ చేసుకుంటే మధ్యరాత్రి ఒక లేచినాడు ఎదురపోతున్నాడా చూస్తే ప్రార్థన చేస్తున్నాడు మూడు రోజులు ప్రార్థన గడిపినాడు గడిపిన తర్వాత ఎంక ఎరిగింది బైబిల్ ఒక చేత ఒక పటకం అన్నాడు ఆ రోజు వాక్యం చెప్పినాడు ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ యూత్ మీటింగ్లో లోకలి అందరూ వచ్చినారు రోజు గొప్ప ఉద్యమం కెనడా దేశంలో ఎంతోమంది రక్షించబడ్డారు ఎంతోమంది సేవకు వచ్చినారు ష్యామ్ నగర్ ఒక మందిరం ఉంది ఆ మందిరంలో గొడవ అయింది భక్తసింగ్ గారు ఎప్పుడు కూడా అట్లా పోడు ప్రార్థన చేస్తాడు ఒక నెల రెండు నెలల్లో సంవత్సరం అయినా గొడవ ఏం జరిగి నేను దేవుడు చెప్తేనే పోతాను ఎందుకంటే భక్తింగ్ గారి ఏంటంటే దేవుచిత్తము తెలుసుకున్నట దేవుచిత్తంగా చేయాలి అంతే ఇంకేం లే అమెరికాలో ప్రెసిడెంట్ భోజనం పిలిచినాడు బస్గా రనం దేవుని చిత్తం ఉంటే వస్తాను అన్నాను అమెరికా ప్రెసిడెంట్ రమ్మంటున్నాడా అమెరికా ప్రెసిడెంట్ అయితే ఎవరికేమైతే నేను దేవుని చిత్తం లేకుండా రాను దేవుడు అనుమతి ఇవ్వలే ఆయన ఫోన్ చేశారు అమెరికా ప్రెసిడెంట్ ఆఫీస్ నుంచి వస్తుందా నేను రావడం లేదన్నాను ఏం బ్రెదర్ దేవుడు నాకు అనుమతి ఇవ్వలే కానీ దేవుని కదా ఆసులు ఎక్కడ పోయినా కూడా ఆయన చిత్తానుసారంగా కాబట్టి మనము సమ సంఘాల సమస్యలని చాలా రోజులు ప్రాధాన్యత తర్వాత షామ్ నగర్ స్థలం ఉంది హైదరాబాద్లో బక్షి జనం వచ్చేసినారు బిగార ఎవరెవరైతే సంఘ ప్రార్థనలు వాళ్ళు వెళ్ళిపోమన్నారు అందరూ వెళ్ళిపోయినారు పావు భాగం కురుస్తున్నారు ఎవరైతే దశ భాగమైన వాళ్ళకి వెళ్ళిపోమన్నారు అందరు వెళ్ళిపోయినారు నలుగురు మిగిలినారు ఏమి చేసే మాకేం సమస్య లేదు అంటే దేవుడికి దాసులు భక్సింగ్ గారు ప్రార్థన పూర్వకంగా ప్రతి మాట ప్రతి మాట పలికే మాట దేవుని చిత్తాల్సిన మాట్లాడతాడు ఇది మిరియాలు కూడా ఎలా మిర్యాలు కూడా హైదరాబాద్ మిర్జాలు కూడా ఉంది మిర్జాల కూడా వాళ్ళు చేశారు చేసినారు బాగా మందిరం పూర్తి అయిపోయింది వచ్చి ప్రార్థన చేయండి నేను రానని చెప్పిన బక్సింగ్ గారు ఎందుకు అంటే మీరు అడుక్కొని మందిరం కట్టినారు వాళ్ళు ఏం చేసినారు రసీద్ బుక్ తయారు చేసినారు ఇవ్వండి డబ్బులు రసీద్ బక్సింగ్ గారు అన్నారు సరే పర్లేదు పర్లేదు ఇదే ఫస్ట్ టైంలే పర్లేదు ఏం పర్లేదు అయితే భక్తింగ్ గారు అన్నారు మీరు ఇంటింటికి వెళ్ళి క్షమాపణ అడిగి డబ్బు చెల్లించి రండి అన్నారు ఈ పెద్దలు పోయి ఇంటింటికి పోయి క్షమాపణ అడిగి తర్వాత అప్పుడు భక్సింగ్ గారు మందిరం డెడికేషన్కి వచ్చినారు దేవుని యొక్క దాసుడు భక్సింగ్ గారు ఎప్పుడు కూడా ప్రార్థన పూర్వకంగా దేవుని యొక్క దాసుడు భక్సింగ్ గారికి ఒకటే ఆశ దేవుని నామం ఘనపరచబడాల ఇంకేమవుద్దు దేవునికి నామము ఘనపరచబడాల ప్రతి విషయంలో ఒకరోజు ఒక ఆయన బాగలేడని ఆయన పేరు అప్పాజీ ఆయన ఎవరంటే ఆ రోజుల్లో లోకంలో ధనవంతుడు నిజాం రాజు అప్పుడు హైదరాబాద్ దక్కన్ అయితే లోకంలో ఆయనేవంతుడు రాజు ఆ రాజు యొక్క కథాదారుకుని పిఏ అప్పర్జికారు చూసుకో ఆయన బాగలేడు ప్రాజెంట్ భక్తిగా ప్రార్థన చేసినాడు అది ఎక్కడుందంటే ఇది హెబ్రోన్ ఇది ఏలిం తోట స్థలం సాలక చిబ్రులు వెనక తోట ఉంటే తోటను తీసుకున్నారు అప్పుడు పంతొమ్మిది వందల యాభై నాలుగవ సంవత్సరం నేను అప్పుడు చిన్న పిల్లోని మా అమ్మతో నిక్కిరేసుకొని పోయేది ఆరు ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అయితే అప్పాజీ గారు అన్నారు ఆయన మందిరానికి వచ్చి మారుమూలుసు పొందినాడు మారుమూలుసు పొందిన తర్వాత ఏదైనా నా ఆస్తిని నీకు ఇచ్చేస్తా బ నాకు అవసరం లేదు ఎవరికైనా ఇచ్చేయన్నాడు నువ్వు మీకు తప్ప ఎవరికేవో నేను బక్సి రెండు సంవత్సరాలు ప్రార్థన చేసిన తర్వాత దేవుడు అనుమతిస్తే ఆ స్థలమును బక్సింగ్ తీసుకున్నాడు బక్సింగ్ గారు ఆ యొక్క మంది ప్రతిష్ట రోజున ఈ విధంగా ప్రార్థన చేసినాడు ప్రభువా ప్రతి స్తంభము నానబడ్డది ముంచబడలేదు నానబడ్డది బక్సింగ్ గారు ప్రతి ఒక్క హెబ్రోన్లో మోకరించే స్థలం లేదు దేవుని యొక్క దాసుడు బక్సింగ్ గారు సమస్తం ప్రభు కొరకే అప్పాజీ గారికి మేము ఇప్పుడు హెబ్రోన్లో ఉన్నాము మందిరం వెనకల ఎబ్రోన్ వెనకల బ్యాప్టిస్ట్ ట్యాంక్ ఉంది అక్కడ రేకుల ఇండ్లు ఉన్నవి దాంట్లో పెట్టినారు అప్పాజీ గారిని అప్పాజీ గారు ఒక్కసారైన ఇంత స్థలం ఇచ్చినాను నన్ను రేకుల షెడ్యూల్ పెట్టినా చెప్పలే అప్పాజీ గారు మా బంధువు నేను ప్రతిరోజు అక్కడ రెండు గంటలు అక్కడ కూర్చోవాలా వాళ్ళ తమ్ముడు అన్నాను రాజు అని డాక్టర్ రాజు పెద్ద మనిషి ఆయన వస్తాడు కారులో వస్తారు మస్తు పని మనుషులు అని ఒక్కసారి అడగలేదు మా తమ్ముడు ఇది ఇచ్చేసినాడు షెడ్లో పెట్టినారని ఎందుకు ఆయన ఇచ్చింది ప్రభుకరు తర్వాత దేవుని కదా ఆశని భక్తింగ్ గారు మాకు వార్త వచ్చింది మేము మంగళగిరిలో మీటింగ్ పెట్టుంటే అప్పాజీ గారు మహిమలో చేర్చబడ్డారని వస్తూ ఉన్నాము ఆ రోజుల్లో ఇంత మంచి రోడ్లు కావు చిన్న రోడ్లు అంటే సింగిల్ రోడ్ సింగిల్ రోడ్ కాబట్టి దాంతోపాటు మురికి కాలువలు అన్నీ మీకు ఇప్పుడు మురికి కాలు మీకు తెలియదు కూడా అప్పుడంతా నల్ల మురికి కాలువ పందులు దోమలు టైర్ పంక్చర్ అయింది భక్తింగ్ గారికి ఈ అప్ప చేసిన రోడ్డు పక్కన చూసుకో దాని మీద పండుకున్నాను బక్తింగ్ గారు ఆ రోజులో టైర్ రిపేర్ చేసి కూడా చాలా టైం పడుతుంది రెండు గంటలు పట్టింది బక్తింగ్ గారు రెండు గంటలు అక్కడ ఉండిపోయిన పందులు దోమలు వాసన అంటే దేవునికి దాసులు ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో దేవం కనపరచబడాలి సరే సమాధి వచ్చినాము సమాధి అయిన తర్వాత ఎంబటే బయలుదేరిన పరిచయకు బింగ్ గారికి రోజుకు కనీసం వంద లెటర్ జాబ్ ఇస్తాడు ఒక రోజు ఒకరు అడిగినారు బ్రదర్ మీకు ఇంతమంది పేర్లు నీకు ఎట్లా జ్ఞాపకం అంటే నేను వాళ్ళకొర ప్రార్థన చేస్తాను కాబట్టి దేవుని కదా ఆసులు భక్తి గారు ఆయన సంతోషం ఏంటంటే దేవుని సందరు గడపాల లోకం నుంచి ఎంతోమంది వస్తారు ఆయన అడగడానికి ఎట్లా వారి మధ్యలో పరిచయం ఆరంభించాలా ఒక్కడికే తెలిసిందిగా అక్కడ కూర్చుంటాను కదా భక్సింగ్ గారు వెళ్తాడు ప్లాన్ ప్రాణ చేసుకుంటాడు బ్రేక్ఫాస్ట్ టైంలో అందరూ వచ్చేస్తారు వేరే వేరే దేశాల నుంచి అందరు ఎందుకు వచ్చినారంటే మా దేశంలో ఏ విధంగా పరిచయం ఆరంభించాలా బింగ్ గారు మాత్రము ఏం తాగడు నీళ్ళే ఎవరు అడగడానికి ధైర్యం సాలదు దైవజనం అడగాలని చెప్పడానికి ధైర్యం సాలదు ఆ తర్వాత బక్సింగ్ గారు రూమ్కి వెళ్ళిపోతారు లంచ్ టైం మళ్ళీ పోస్తారు భోజనం భోజనం మళ్ళీ ప్రశ్నలు వేస్తారు ఈ విధంగా మూడు రోజులు భక్తి ప్రార్థన గడుపుతాడు నాలుగు రోజులు కాన్వికేషన్ కాన్వికేషన్లో వాక్యం చెప్పాలి నేనేమనుకుంటాను మూడు రోజులు బక్సి ప్రాధన చేసినాను కదా ఈరోజు వాక్యం చెప్తాడు చెప్పడు వేరే సహోదరు చెప్పమంటారు మీరు చెప్పండి వాక్యం ఆయన వాక్యం చెప్తాడు వాక్యం చెప్పిన తర్వాత బక్సి ప్రార్థన చేస్తాడు దేవుడు అన్నాడు దేవుని సందిలో నుంచి మీరు మౌనంగా ఒక ఖాళీ హృదయ వెలవాకండి ప్రాణాలు అందరూ చేతుతారు వాక్యం చెప్పిన ఏమ వాక్యం చెప్పిన అనుకుంటాడు నేను వాక్యం ఇంతమంది మార్వచి పొందిన అయితే పక్షి గారు మూడు రోజులు ఉపాసవాదం చేసిన కాలింగ్పాంగ్లో భూకంపం జరిగింది కామనికేషన్లో అయితే దేవుని యొక్క బ్రదర్లు మాత్రం ఎవరికి హాని కలగలే కాలింపాంగ్ చివరి పట్టణము తర్వాత చైనా అంటే మన సంఘాలు లోకమంతా ఉంది ఒకటి కాదు అన్ని సంఘాలు హైదరాబాద్ అయితే రెండు కిలోమీటర్ ఒక మందిరం అయితే బక్సింగ్ ఆయన ప్రతి సంవత్సరము అన్ని సంఘాలు దర్శిస్తాడు చిన్నదైనా పెద్ద అన్ని సంఘాలు వెనుకో దేవుని యొక్క వాక్యం ద్వారానే సంఘ సమస్యలు తీర్చబడుతుంది సింగ్ గారు మొట్టమొదట ఇండియా రాకముందు పంతొమ్మిది వందల ముప్పై రెండు సంవత్సరం అన ఆయనకేం ఆశ అంటే కొన్ని వందల ఎకరాలు పొలం వాళ్ళ దానికి చాలా ధనవంతుడు వాళ్ళకు మూడు జిన్నింగ్ మిల్స్ ఉంది జిన్నింగ్ మిల్స్ తెలుసు కదా పత్తి జిన్నింగ్ మిల్స్ ఉండేది ఆరు రోజుల్లోనే వాళ్ళ మూడు ఊర్లో వాళ్ళే ధనవంతులు అయితే దేవుడన్నాడు బక్షంగా ఏమన్నా అంటే నడిమీదలో మందిరం చుట్టూ ఇల్లు కట్టాల శిల్వలాగా ఇటుపక్క పొలము ఇటుపక్కల పొలము నాలుమూల పొలము కట్టాలంటే అన్నాడు ఇది నా చిత్తము కాదు నువ్వు నేను దేవుడికి నీ సేవకు లోపడాలా నీ ఇంజనీరింగ్ అంటే ఆ రోజుల్లోనే మన దేశానికి మొట్టమొదట ఇంజనీర్ బక్సింగ్ గారు మెకానికల్ ఇప్పుడు ఈ రోజుల్లో మిషన్ ద్వారా మిషన్ కోతకు వస్తారు కదా అది అప్పుడే బక్సింగ్ తీసుకురావాలనుకున్నాడు కెనడా నుంచి అర్థమైందా అయితే దేవుడి యొక్క దాసుడు బక్సింగ్ గారు ఆమె పిలిచిన చెప్పేసి దేవుని సేవకు లోబడ్డాడు అప్పుడు ఒక పెద్ద ఒక సహోదరి మిమ్మల్ని కలవాలనుకుని దయచేసి రండి ఆమె పడకలో ఉంది ఆమె ఏం చేసిందంటే సేవకు పోవాలనుకుంటే కింద పడి వెన్న ఇరిగిపోయింది ఆ రోజుల్లో ట్రీట్మెంట్ లేదు వంద ముప్పై రెండు సంవత్సరమున అప్పుడు ఏం చేసిందంటే నేను ఓడలే పక్కన ఇల్లు తీసుకుంటాను ఏ దైవ దాకా పోతే నా దగ్గర రావాలా నేను వాళ్ళతో ప్రార్థన చేయాల భక్తిగా పోయినా ఆ సహోదరి అనేది సహో బ్రదర్ ఇండియాకు ఒక ఇరవై సంవత్సరాలు ప్లాన్ చేస్తున్నాను నేను ఈరోజు దేవుడు ఇండియాకు పంపిస్తున్నాను బక్సి గారు ఇండియాకి వచ్చినప్పుడు ఆ రోజుల్లో అంత కూడా ఎవరికి బైబిల్ ఉండేది కాదు ఊరికే కొత్త నిబంధన ఎవరికో ఒక ఇంట్లో ఉంటుంది దేవుని యొక్క దాసురు బింగారు రాగానే మొట్టమొదట దేవుని యొక్క వాక్యం ప్రాధాన్యత ఈరోజు వరకు మా దేశ చరిత్రలో బైబిల్ సొసైటీలో హెబ్రోన్ సంబంధ సంఘాలే బైబిల్ ఉంటారంట బక్షింగారు వచ్చిన తర్వాత కదా మనందరి చేతిలో బైబిల్ అప్పుడు బైబిల్ లేవు ఒక్క బైబిల్ ఉంటుంది అది కూడా అందరూ కొత్త మంది ఉంటుంది అందరితో కూడా ఉండదు భక్తింగ్ గారు మొట్టమొదట చెన్నై వచ్చినప్పుడు పెద్ద ఫుట్బాల్ స్టేడియంలో పెట్టినారు అప్పుడు ఆ రోజుల్లో రాజమణి అని బ్రిటిష్ కాళ్ళు పెళ్ళ పెద్ద అధికారి ఆయన వచ్చిన మీటింగ్కి ఓ శికురా కదా లావుగా ఉంటాడేమో పెద్ద గడ్డ ఉంటుందేమో చుట్టు భక్తింగ్ సన్నగా ఉన్నాడు చాలా వచ్చింది ఆయనకు అయితే దేవుని యొక్క దాసుడు భక్తి ప్రార్థన చేయగలనే అని రక్షించబడ్డాడు రక్షించబడ్డ తర్వాత మందిరానికి ఆదివారము ఆయన కుటుంబము వీణ వాయించుకుంటూ అనమాట అందరూ తెలిసిన పెద్ద మనిషి అని వీళ్ళని చూసి వాళ్ళ ఆడ మందిరామించినారు బైబిల్ సొసైటీలో బైబిలే లేవు పాత పుస్తక శాఖ పోయిన ఏమైనా బైబిల్ దొరుకుతుందేమో ఎందుకు భక్తింగ్ గారు దేవుని యొక్క వాక్యానికి ప్రాధాన్యత